Hi friends, welcome to Swathi agriculture. ఈరోజు నేను నేను ఇంతకుముందు మొన్న పెట్టాను కదా ఆకుపసరు వీడియో అని, దాని గురించి నన్ను చాలామంది డౌట్స్ అడుగుతున్నారు. ఆ డౌట్స్ అన్నిటికీ ఈ వీడియోలో నేను Answers చెప్తాను. డౌట్స్ ఉంటే ఈ వీడియోలో Answers ఇంకా వాటి కూడా చెప్తాను. దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి. నేను ఆ వీడియో చేయడానికి మెయిన్ కారణం ఏంటంటే, కేవలం రెండు ఇంగువ ముక్కలు తమలపాకు పెట్టి ఇది పిల్లలు పుట్టడానికి పనికొచ్చే మందు అని చెప్పి వేలకు వేలు ఫీజులు వసూలు చేస్తున్నారు పల్లెటూర్లలో. అందులో ఉన్న సీక్రెట్ అయితే ఇదే అండి, కేవలం తమలపాకు రెండు ఇంగువ ముక్కలు మాత్రమే. కానీ వాటిని వాళ్ళు దంచైనా పెట్టచ్చు, ముద్దగైనా పెట్టచ్చు, లేదా అలాగే తమలపాకులు చుట్టైనా ఇవ్వచ్చు. కానీ అందులో ఉన్నది మాత్రం కేవలం తమలపాకు, ఈ ఇంగువే. మీరు ఆ రుచి కనుక్కోకుండా ఉండడానికి వాళ్ళు ఎక్స్ట్రాగా ఏదైనా కలపచ్చు. వాళ్ళు దానికి అలా యాడ్ చేయడం వల్లనే మీరు దాన్ని మింగలేకపోతున్నట్టు చేదుగా అనిపించినట్లు ఉంటుంది. కానీ దాంట్లో ఉన్నదైతే దాంట్లో పనిచేసేదైతే కేవలం ఇంగువ, రెండు ఇంగువ ముక్కలు, తమలపాకు మాత్రమే. ఇది పిల్లలు పుడతారని కాద పిల్లలు పుడతారని కాదండి, కడుపు నొప్పి ఉన్న వాళ్ళకి కడుపు నొప్పిని ఖచ్చితంగా తగ్గిస్తుంది. అలా తగ్గిన వారికి ఆటోమేటిక్గా పిల్లలు పుట్టారు. మా ఊర్లో చాలామందికి పుట్టారు, ఇలాగే చాలామందికి పెట్టారు. ఎందుకు నేను కూడా పెట్టించుకున్నాను కడుపు నొప్పికి, నాకు కూడా తగ్గింది. నాకు పెళ్ళైన తర్వాత మూడేళ్ళ వరకు పిల్లలు లేరండి. నేను ఆ కడుపు నొప్పి తగ్గించుకున్న తర్వాత ఒక మూడు నాలుగు నెలలకి నేను ప్రెగ్నెంట్ అయ్యాను. అలాగని పిల్లలు పుట్టిన వాళ్ళందరికీ కాదండి, ఇది కేవలం కడుపు నొప్పి ఉన్న వారికి మాత్రమే పనికొస్తుంది. ఇంకొక ప్రశ్న ఏంటంటే, ఇది ఏ ఏ టైంలో ఎలా వాడాలని అడుగుతున్నారు. మనకి ఫస్ట్ టైం పీరియడ్ వచ్చేది కదా ఫస్ట్ రోజు, ఆ రోజు నుంచి మూడు రోజులు వరుసగా మూడు రెండు పూటల ఉదయము సాయంత్రం ఉదయము సాయంత్రం ఇట్లా మూడు రోజులు ఇంగువ తమలపాకులో అంత ఇంగువ తమలపాకులు పెట్టుకొని మింగేయాలి. అది తిన్న తర్వాత కే పథ్యం ఖచ్చితంగా ఉండాలి. మూడు రోజులు పథ్యం ఉండాలి. కానీ దాంట్లో ఏంటంటే చాలామంది తెల్లవాయ అంటుంటే చిన్న తెల్లవాయ పెద్ద తెల్లవాయ అంటున్నారు. తెల్లవాయ అంటే ఇప్పుడు ఏంటంటే మనం తిరుమాతలలో అందుకు వేసుకుంటుంటాం కదా మసాలాలలో ఎల్లిపాయలు, తెల్లపాయలు ఇంత ఇంత ఉంటాయి. అవి చిట్లం పొడి కొట్టుకొని తినాలి అన్నంలో. మూడు పూట్ల చిట్లం పొడి అన్నమే తినాలి మూడు రోజులు. చిట్లం పొడి అంటే ఇప్పుడు ఏముంది అండి, మనం మామూలుగా అన్నంలోకి కానీ పప్పులోకి కానీ నంచుకోవడానికి చేసుకుంటుంటాం కదా. చిట్లం బుడపప్పులు, తెల్లవాయ, కారం పొడి, ఉప్పు వేసి దంచుకొని మెత్తగా వాటిని అన్నంలో కలుపుకొని తినాలి. అవి తప్ప ఇంకేం తినకూడదు ఆ మూడు రోజులు. మూడు పూట్ల ఎల్లిపాయ పొడి అన్నము, ఎల్లిపాయ పొడి అన్నమే తినాలి, ఇంకా ఏమీ తినకూడదు. ఆ మూడు రోజులు అయిపోయిన తర్వాత ఇంకా మనం ఎలా ఉన్నా ఏం కాదు. ఇలా ఎన్ని నెలలు కాదండి, కేవలం ఒక్కసారి ఒక్క నెల మాత్రమే, ఒక్కసారి ఆ మూడు రోజులు మాత్రమే. నాకైతే ఒక్కసారికే తగ్గేసింది కడుపు నొప్పి. ఆ మూడు నెలలు మూడు రోజులు తిన్నాను, మూడు రోజులు బాగానే కరెక్ట్ పథ్యం ఉన్నాను, తగ్గిపోయింది.
చాలామంది ఇంగువ అంటే ఏంటి అంటున్నారండి, కానీ నాకు దాని పేరు ఇంకొక పేరు అయితే ఏదుందో తెలియదు. ఆల్మోస్ట్ ఎక్కడైనా ఇంగువ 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 అని అంటారు. టీవీలో కూడా వింటుంటాం కదా, ఇంత ఇంగువ వేసుకుంటే చిటికెలో వంటలు తయారవుతాయి, ఎక్కడైనా ఇంగువే అంటారు. దాన్ని ఏమంటారో నాకైతే తెలియదు ఇంకొక భాష. మగపిల్లడు పుట్టడానికి ఏం మందు వాడాలి అంటున్నారు. అది ఏమన్నా కామెడీ క్వశ్చన్ అండి? నేను పిల్లలు పుట్టడానికి మాత్రమే చెప్పాను, కానీ ఆడపిల్ల పుడుతుందా మగపిల్ల పుడుతుందా అని నాకు ఎలా తెలుస్తుంది? అది దేవుని సృష్టి, మనం దాన్ని ఏం చేయలేము. మేము ఆడపిల్ల కావాలి దేవుడా అని మొక్కుకుంటుంటే మాకు ఆడపిల్లలే పుట్టకుండా ఉన్నారండి. మా అత్త వాళ్ళకి ఆడపిల్లలే, మాకి ఆడపిల్లలే,
ఆడపిల్లలు లేరా? ఆడపిల్లలు కాదు, మగపిల్లలు.
ఆడపిల్లలే పుట్టకుండా ఉన్నారు. మా ఇంట్లో అందరికీ మగపిల్లలే. నేను ఒక్కదాని తప్ప మా ఫ్యామిలీ మొత్తంలో ఒక్క ఆడపిల్ల కూడా లేదండి. దేవుళ్ళకి మొక్కుంటేనే ఒక్క ఆడపిల్ల కూడా లేకుండా ఉన్నాడు దేవుడు. ఏమో ఈసారి నాకన్నా ఒక ఆడపిల్ల పుడుతుందేమో అనుకుంటున్నా.
పుట్టకపోతే ఖుషి ఉంది కదా, ఆరు నెలల పాప, ఆ పాపను తీసుకొని దత్తత తీసుకుందిలే.
అంతే, ఆ పని చేయాలా.
ఇంకా ఏమన్నా?
ఇంకా ఏం డౌట్స్ ఉన్నాయో. ఇంకోటి ఏంటంటే అండి, నిన్న నా మైక్ వచ్చింది, కానీ అది ఎలా వాడాలో నాకైతే తెలియట్లేదు. కొనేందుకేమో బాగా సంతోషంగా మైక్ కొనుక్కున్నాను. యూట్యూబ్లో ఎన్ని వీడియోస్ చూసినా నాకైతే అర్థం కాకోకుండా ఆ మైక్ ఎలా వాడాలో కూడా తెలియట్లేదు. ఇప్పుడు ఏం చేయాలో ఏమో కూడా అర్థం కావట్లేదు. మైక్ ఏమో వచ్చింది, దాన్ని ఎలా వాడాలో తెలియకుండా ఉంది. కామెంట్స్కి రిప్లై ఇవ్వట్లేదని కొంచెం బాధపడకండి, ఎందుకంటే మా బాబు నన్ను కొంచెం ఎక్కువగా సతాయిస్తున్నాడు. అలాగే నాకు కూడా కొంచెం హెల్త్ బాగోకుండా ఉంది ఈ మధ్య, అందుకే కామెంట్స్కి రిప్లై ఇవ్వలేకపోతున్నాను. వీడియోస్ అయితే తీస్తున్నాను కానీ దాని గురించి ఏం రిప్లై ఇవ్వలేకపోతున్నాను. ఊరికూరికనే కళ్ళు తిరుగుతున్నట్టు ఉంది ప్రాణం, అందుకే ఏ పని చేయలేక పడుకుంటూ ఉన్నాను. అందుకే ఏ దానికి కామెంట్స్ అవి ఇవి పట్టించుకోవట్లేదు నేను. దయచేసి ఏం ఫీల్ అవ్వకండి. నేను బాగా అయిన తర్వాత ఖచ్చితంగా కామెంట్స్కి రిప్లై ఇస్తాను. రిప్లై ఇవ్వలేనప్పుడు ఇట్లా వారానికి ఒకసారి ఒక వీడియో తీసి పెడతానండి.